పూర్వకాలంలో యక్షస్థలం అనే ప్రదేశంలో సోమగిరి అనే రైతు నివసిస్తూ ఉండేవాడు. అతనికి భూవసతి, పశువులు ఉండేవి. కానీ అతనిలో ఎంతో కొంత లోభగుణం ఉండడం చేత పొలం పని, పశువుల పోషణ అంతా తానే చూసుకుంటూ ఉండేవాడు. ఉదయం లేచింది మొదలు రాత్రి పొద్దుపోయేదాకా తెగ తిరుగుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం సోమగిరి తన పశువుల పని చూసేసుకుని పొలానికి పోతూ ఉండగా దారికి కొంచెం దూరం నుంచి ఎవరో గట్టిగా గురక పెడుతూ ఉన్న చప్పుడు వినిపించింది. సోమగిరి అటుగా వెళ్ళి చూసేసరికి కొన్ని చెట్ల మధ్య చాలా ఎత్తైన పుట్టగొడుగు, దాన్ని ఆనుకుని పడుకుని నిద్రపోతూ ఉన్న మరుగుజ్జు మనిషి కనిపించారు. మరుగుజ్జు ఆకారం, పొట్ట, కురచకాళ్ళు, కురచ చేతులు చూసి అతను ఒక యక్షుడని సోమగిరి గ్రహించాడు. ఆ ప్రాంతంలో యక్షుల్లో ఆ ప్రాంతంలో యక్షులని అప్పుడప్పుడు చూసిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. పూర్వకాలంలో యక్షులు మనుషులతో స్నేహం చేసి తమకు గల విద్యల సహాయంతో ఎన్నో మేళ్లు చేసి పెడుతూ ఉండేవారు వారికి. ఆ కాలం ఇప్పుడు పోయింది. ఇప్పుడు యక్షులు మానవుల కంటపడితే పారిపోతారు కానీ వారి చేత చిక్కరు. అయితే ఈ నిద్రపోతూ ఉన్న యక్షుణ్ణి పట్టుకుని నిర్బంధించినట్టు అయితే వాడి సహాయంతో పెద్ద నిధి సంపాదించుకోవచ్చును అని సోమగిరికి అనిపించింది. వెంటనే అతను చప్పుడు చేయకుండా వెళ్ళి ఆ యక్షుణ్ణి పట్టేసుకున్నాడు. అయితే ఆ యక్షుడు, నన్నెందుకు పట్టుకున్నావు, వదిలిపెట్టు, నేనేమైనా నీకు అపకారం చేశానా? లేదు కదా, మరెందుకు నన్ను నిర్బంధించాలి అనుకుంటున్నావు అని ఒళ్ళు తెలిసిన ఆ యక్షుడు పెనుగులాడ్డం మొదలుపెట్టాడు. దొరక్క దొరక్క దొరికావు, నాకు ఇదొక మంచి అవకాశం, నాకు ఒక మంచి నిధి నిక్షేపం కావాలి, అది ఎక్కడ దొరుకుతుందో చెప్పావు అంటే నిన్ను వదిలిపెడతాను అన్నాడు సోమగిరి. ఇదెక్కడ బాధ, ధనం ఎక్కడ పాతిపెట్టి ఉంటుందో అది నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదు, నేను నీకెలా చెప్పేది అన్నాడు యక్షుడు అమాయకంగా. మంచిగా నువ్వు చెప్పకపోతే నీకు చేయవలసిందేదో నేను చేస్తాను అని సోమగిరి యక్షుణ్ణి ఇంటికి తీసుకుపోయి భోషాణంలో పడేసి తాళం వేశాడు. ఒక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి అడవి ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక కలప దొంగ దొరికింది. అది అన్ని పక్కల చెక్కి ఉంది. అయితే ఆ దొంగ అక్కడికి ఎలా వచ్చిందో కూడా సోమగిరికి అర్థం కాలేదు. అయినప్పటికీ కూడా సోమగిరి దాన్ని భుజాన వేసుకుని ఊళ్ళోకి మోసుకొచ్చి దారిలో కనిపించిన వడ్రంగి శరభయ్యకి అమ్మి రెండు రూపాయలు తీసుకుని తిన్నగా ఇంటికి వచ్చేశాడు. సోమగిరి ఇంట్లో అడుగు పెట్టి పెట్టగానే భోషాణంలో ఉన్న యక్షుడు వికవిక నవ్వడం మొదలుపెట్టాడు. యక్షుడు నవ్వుని విన్న సోమగిరి యక్షుడితో, నెల రోజులు నిర్బంధంలో ఉంచినా కూడా నీకు కాస్త కూడా బుద్ధి రాలేదు, ఎందుకని ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఉంటావు భోషాణంలో, నాకొక నిధి నిక్షేపం గురించి చెప్పి నీ దారిని నువ్వు పోవచ్చు కదా అన్నాడు.
ఇది జరిగిన కొద్ది రోజులకే సోమగిరి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు సోమగిరితో కొంచెం సేపు కబుర్లాడి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరాడు. అయితే సోమగిరి భోజనం చేసిపోకూడదు అన్నాడు తన బంధువుని. ఆ బంధువుకి సోమగిరి సంగతి పూర్తిగా తెలుసు. అంచేత అతను వద్దులే, పోవలసిన దూరం చాలా ఉంది కాబట్టి నేను ఇప్పుడే బయలుదేరతాను అంటూ బయలుదేరేశాడు. అతను సోమగిరి ఇల్లు దాటి పది అడుగులు వేశాడో లేదో పలుపు తెంచుకుని పారిపోతూ ఉన్న పొట్లగొడ్డొకటి అతన్ని కుమ్మి అక్కడే పడేసింది. కాలు తొక్కి పారిపోయింది కూడాను. కాలు విరిగిన బంధువుని సోమగిరి తన ఇంట్లోకి తెచ్చి నెల రోజుల పాటు ఉంచుకోవాల్సి వచ్చింది. సోమగిరి తన బంధువుని ఇంట్లోకి తీసుకువస్తూ ఉండగా భోషాణంలో ఉన్న యక్షుడు రెండోసారి వికవికా నవ్వాడు. సోమగిరి విని విననట్టు నటించి ఊరుకున్నాడు. ఇంకొక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి సంతకు వెళ్ళాడు. అతను తన డబ్బంతా నేలలో ఒకచోట పాతిపెట్టి ఉంచాడు. ఆ కాలంలో డబ్బు జాస్తిగా ఉన్నవారందరూ కూడా అలాగే చేసేవారు. సోమగిరి డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళి కొంత డబ్బు తవ్వి తీసుకుని మిగతాది మళ్ళీ అక్కడే పూడ్చిపెట్టి సంతకి వెళ్ళిపోయాడు. ఇది దారిన పోతూ ఉన్న ఎవడో గమనించి సోమగిరి వెళ్ళిపోయాక అక్కడ తవ్వి పాతిపెట్టిన డబ్బంతా తీసుకుని గుంట జాగ్రత్తగా పూడ్చిపెట్టేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సాయంకాలం అయ్యాక సోమగిరి సంతలో కొన్న సరుకులతో సహా ఇంటికి తిరిగి వచ్చేసరికి భోషాణంలో ఉన్న యక్షుడు మళ్ళీ పగలబడి నవ్వనారంభించాడు. సోమగిరికి ఈసారి మాత్రం చాలా కోపం వచ్చింది. అతను భోషాణపు తాళం చెవి తెచ్చి భోషాణం తెరిచి యక్షుణ్ణి పట్టుకుని పైకి లాగి, రెండు నెలలుగా నిన్ను ఇందులోనే నిర్బంధించి ఉంచినా కూడా నీకు కాస్తైనా బుద్ధి రాలేదు కదా, సరే నాకు ఉపకారం చెయ్యకపోగా నువ్వు అకారణంగా నన్ను చూసి వికవికా నవ్వుతూ ఉన్నావు. ఇప్పటికైనా మూడుసార్లు నువ్వెందుకు నవ్వావో వివరం చెప్పు, లేకపోతే నీ గొంతు పిసికి ఇప్పుడే చంపేస్తాను అంటూ నీ నవ్వులకి కారణం చెప్పి తీరాల్సిందే అని గట్టిగా గద్దించి అడిగాడు. ఒకరోజు నీకొక చెక్కిన దొంగ దొరికింది కదా, దాన్ని నువ్వు శరభయ్యకి రెండు రూపాయలకే అమ్మేశావు. వట్టి మందమతివి, అందులో లక్షలకు విలువైన బంగారం రత్నాలు ఉన్నట్టు తెలుసుకోలేకపోయావు. అందుకని ఆ రోజు నిన్ను చూసి నవ్వాను. నీ పుణ్యమాని శరభయ్య వాటిని తీసుకుని లక్షాధికారి అయ్యి హాయిగా బ్రతుకుతూ ఉన్నాడు. నీ మందబుద్ధి చూస్తే నాకు అందుకే నవ్వొచ్చింది అన్నాడు యక్షుడు. సోమగిరికి ఈ మాట వినేసరికి మతిపోయినట్టు అయింది. రెండోసారి మా బంధువు కాలి విరిగినప్పుడు ఎందుకు నవ్వావు అని మళ్ళీ అడిగాడు సోమగిరి. నీ తెలివి తక్కువతనానికే నవ్వాను. రాకరాక వచ్చిన బంధువుకి ఇంత భోజనం పెట్టి పంపినట్టు అయితే అతనికి ఆ అపాయం తప్పేది. నువ్వు అతని భారం నెల రోజులు మోసే అవసరం కూడా ఉండేది కాదు అన్నాడు యక్షుడు. మరి ఇప్పుడెందుకు నవ్వుతూ ఉన్నావు అన్నాడు సోమగిరి. ఎందుకంటే నువ్వు పాతిపెట్టిన డబ్బంతా కూడా దొంగ కాజేశాడు, పారిపోయాడు కూడా. అది కూడా నీకు తెలియలేదు. నీ అంత తెలివి తక్కువ వాణ్ణి నేనెక్కడా చూడలేదు అన్నాడు యక్షుడు. నా డబ్బంతా పోయిందా అయితే అని గట్టిగా అరిచి సోమగిరి తాను డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళాడు.
ఒక్క రాగి నాణం కూడా మిగలకుండా పోయింది, అంతా పోయింది అని సోమగిరి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి యక్షుడు కూడా లేడు. ఎందుకంటే సోమగిరి పాతిపెట్టిన డబ్బు పోయిందని తెలుసుకోవడంతో భోషాణం తలుపు తెరిచేసే అలాగే తాను డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళేసరికి ఇదే మంచి అదను అనుకున్న యక్షుడు అక్కడి నుంచి తన దారిన తాను పారిపోయాడు. కథ కంచికి మనం ఇంటికి. ఎవరికైనా అపకారం చెయ్యాలి అనుకుంటే ఆ అపకారం ఏదో విధంగా తిరిగి మనకే తగులుతుంది. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు.